శ్రీమాత్రే నమః. ఈరోజు మనం కొత్త ఒక విషయాన్ని మనం తెలుసుకోవద్దాం. అంటే ఇది వరకు కూడా చ తెలిసి ఉండొచ్చు, మనం గ్రంథాల్లోనూ అన్నింటిలోనూ తెలుసుకుంటాం. కానీ ఈ యొక్క యూట్యూబ్ ద్వారా ఇది మీకు చాలా ఉపయోగపడే ఒక ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో తెలుసుకోవాల్సిన ఒక ఉపయోగపడే ఒక అద్భుతమైనటువంటి సబ్జెక్ట్ అండి. ఈ నవగ్రహాలకి మనం చేస్తాం కదా, ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే. ఈ తొమ్మిది గ్రహాలు ఉన్నాయి కదా. ఈ తొమ్మిది గ్రహాలు ఎవరు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళ నక్షత్రాలు ఏంటి, వాళ్ళ యొక్క రాశి ఏంటి, వాళ్ళ వర్ణం ఏంటి, వాళ్ళ వాహనం ఏంటి, వాళ్ళకి ఇచ్చే నైవేద్యం ఏంటి, వారికి అధిపతిగా ఉన్నటువంటి నక్షత్రాలు ఏంటి, వాటి గురించి మనము ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఇంకా శని భగవానుడు, శని ఈశ్వరుడు, శని అనకూడదట వారిని, శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు. ప్రపంచంలో ఈశ్వర శబ్దం కలిగిన వాడు ఈయన ఒకడే. తన మనం ఈశ్వర అంటాం కదా, అలా ఈయన కూడా శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు. ఛాయాదేవి సూర్య భగవాను యొక్క పుత్రుడు శని భగవానుడు. నల్లని వర్ణంతో నలుపు వస్త్రాధారణతో కాకి వాహనంగా కలిగి ఉంటారు. వీరికి ఇంకొక వస్త్రం ఉంటుంది, నీలాంబర సభాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనేశ్వరం. నీల వస్త్రం కూడా ఆయనకు ఉంది. శనిదేవుని అందరూ తిడుతూ ఉంటారు, పాపం నాకు శని పెట్టాడు, వాడికి అర్ధాష్టమ శని, నాకు ఏడున్నర శని, నాకు కంఠ శని, నాకు జన్మ శని. శని అనకూడదు, శని ఈశ్వరుడు. ఆయననే మనల్ని మనిషిగా మారుస్తున్నాడు, మనలో చాలా అద్భుతాలను కలిగిస్తున్నాడు. శనిదేవుని అందరూ తిడుతూ ఉండకండి, ఆయన ప్రార్థన చేయండి. బాధలు పెడుతున్నాడని కాదు, మనలోని ట్యూన్ చేస్తున్నాడు. శని మనల్ని ఎంతో కష్టాల నుంచి బయట కట్టిస్తున్నాడు, ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తున్నాడు. కుంభ మకర రాశులకు అధిపతి, పడమటి వైపు ముఖం ఉన్నవాడుగా ఉంటాడు. అధిదేవత యముడు, ప్రత్యధిదేవత ప్రజాపతి. వర్ణం నలుపు, ధాన్యం నల్ల నువ్వులు, పుష్పం నల్లని తామర, వస్త్రం నల్లని వస్త్రం, జాతిరత్నం నీలం, నైవేద్యం నల్ల నువ్వులతో కలిసిన అన్నము, బెల్లం ముక్క. అందరూ కూడా శని భగవానికి ఏం చేస్తారంటే మేము నూనె పోస్తామని చెప్పి తీసుకుపోయి ఆయన నెత్తి మీద పోస్తారు. నెత్తి మీద పోసి ఇబ్బంది పెట్టకండి, ఆ యొక్క పాదాలకు కొంచెం ఒక చుక్క నూనె పోయాలి. మళ్ళీ వెంటనే శని భగవాన్ని ప్రార్థన చేస్తే కాలు కడుక్కోవాలండి, లేదా తల మీద స్నానం చేయాలండి అనే ఒక పుకారు ఉంది. దాన్ని నమ్మనే నమ్మకండి. అలా ఏ శాస్త్రం చెప్పలేదు. ఏ దేవుడైనా నన్ను మొక్కిన తర్వాత కాలు కడుక్కో, అప్పుడే నీకు మంచి జరుగుతుందని చెప్తాడా? మరి అలాంటప్పుడు దేవాలయంలో ఆ నవగ్రహాలు పెట్టి శని భగవానునికి నూనె పోయమంటారా? ఆ దేవుడికి కాలు కడుక్కోవాలంటే ఆ దేవుడు గుళ్ళోనే ఉండకూడదు కదా. అలా కాదట. మనం తెలుసో తెలియక నూనె పోస్తుంటాం కదా, ఆ నూనె ఎంత కానీ ఆ ఫ్లోర్ మీద వచ్చి ఉంటుంది కదా, మీరు దాన్ని తొక్కి గుడి అంతా ప్రదక్షిణం చేస్తే చిన్న పిల్లలు పెద్దవాళ్ళు జారి కింద పడతారు. కాబట్టి ఆ నూనె పోసిన తర్వాత కాస్త కాలు కడుక్కోండి, మీ నూనె ఎంత పోతుందని చెప్పారు. కానీ ఈ శని పట్టేసుకుంటుందని ఒక ప్రాబల్యం ఉంది, దాన్ని మర్చిపోండి. శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు. ఆయన ఎంత తీసుకుంటే వెయ్యి రెట్లు తిరిగి ఇచ్చే ఏకైక దేవుడి ప్రపంచంలో ఎవరన్నా ఉన్నాడంటే శని భగవానుడే. వారిని ప్రార్థన చేయండి. నవగ్రహాలకి తిరిగి ఎప్పుడు కూడా ప్రదక్షిణాలు చేసిన తర్వాత కాలు కడుక్కోవడం, తలస్నానం చేయడం అనే యొక్క ఎవరైనా తప్పుగా చెప్తే అది నమ్మకండి, అది అసత్యం.